జై శ్రీమన్నారాయణ. సుదర్శన వాణి paripurna vastu కార్యక్రమానికి స్వాగతం. మనకు చాలామంది వీడియోలు మనం చాలా సంవత్సరాల నుంచి తీసుకుంటున్నాము, అన్ని ఛానల్స్లో అయింది, యూట్యూబ్లో అన్నిట్లో వస్తుంది, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్లో. కానీ కొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు ఏదైనా రెనోవేషన్ చేయించిన ఇల్లు ఉందా అండి, లేదంటే మీరు కట్టిన ఇల్లు మాకు హోమ్ టూర్ పెట్టట్లేదు, మీరు కట్టుకున్న ఇల్లు కూడా హోమ్ టూర్ పెట్టరు కదా, లేదంటే ఇల్లు రిపేర్లు చేసిన తర్వాత ఎట్లా ఉందనేది మీరు ఎప్పుడు అనాలిసిస్ చెప్పరు అని అన్నారు. చెప్పడానికి చేస్తే చాలా ఉంటాయి, ఎందుకంటే మనకు రిఫరెన్స్ కాల్స్ చాలామంది చేస్తూనే ఉంటారు, పాత కస్టమర్స్ 24 ఏళ్ళ నుంచి చూస్తున్నాం కాబట్టి. ఇక్కడ మనం సుమారుగా 2017 అనుకుంటా, బాగా గుర్తు, యూట్యూబ్లో చూసారండి, టీవీల్లోనూ చూశారు. వాళ్ళు పిలిపించారు అప్పుడు, ఇల్లు సరిగా ఉండట్లేదు, ఇబ్బందిగా ఉంది అని బడంగపేటలో, హైదరాబాద్ నగరంలోనే పిలిపిస్తే మొత్తం ఇల్లు పరిశీలనగా మొత్తం చెక్ చేసాము. చెక్ చేసిన తర్వాత పిల్లర్ పొజిషన్ కూడాను మనం దీనిలో ఒక పిల్లర్ పొజిషన్ కూడా నేను మార్చాను అనమాట. పిల్లర్ ఈశాన్యం పిల్లర్ పార్కింగ్ అని చెప్పి పక్కకి వెళ్తే దాన్ని తీసి యువతలకు జరిపి మొత్తం కట్టించి మార్పులు చేసాము. సుమారుగా 7 సంవత్సరాలు అయిందనమాట ఈ ఇంటికి నేను వచ్చి ఇంతకుముందు. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ వేరే గృహాలు కొనాలన్న ఎసెట్ కోసంగా పిలిపించారు. ఒకసారి వారి మాటల్లోనే మనం విందాం.
జయ శ్రీమన్నారాయణ అండి. 2017 సంవత్సరంలో మేము గురుగారిని కలవడం జరిగింది. మేము బిల్డర్ దగ్గర ఇల్లు కొన్నాము. అప్పుడు ఉన్న దాని ప్లాన్ ప్రకారం మాకు ఇంట్లో వైబ్రేషన్స్ ఎక్కువ ఉండేది. మా భార్యాభర్తల మధ్య గొడవలు, ఎప్పుడూ మేము అన్యోన్యంగా ఉండలేకపోయాము. ఆరోగ్యాలు సరిగా ఉండలేక అన్ని చాలా రకాలుగా ఇబ్బంది పడ్డాము. మేము అనుకోకుండా గురుగారిని టీవీ ఛానల్లో చూసి మేము కూడా ఒకసారి గురుగారిని రిక్వెస్ట్ చేస్తే మా ఇంటికి స్వయంగా వచ్చేసి వాస్తులో లోపాలు ఉన్నాయని చిన్న చిన్న లోపాలు చూపిస్తూ ఎక్కువ ఆర్థికంగా ఇబ్బందులు కలగకుండా చిన్న చిన్న సమస్యలను చాలా తక్కువ ఖర్చుతో కూడినటువంటి సర్దుబాట్లు చేయించారు. కొన్ని డోర్లు ప్లేస్లు మార్పించారు. కిటికీలు ఎన్ని ఉండాలి దాని ప్రకారం చేశారు. పిల్లర్ ఒకటి బయటికి ఉండే దాన్ని లోపలికి చేయించేసి ఈశాన్యంలో ఎలా ఉండాలనో వాస్తు ప్రకారం అలా చేయించారు. మేము మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా చెప్తున్నామండి. ఆ రోజు నుంచి మాకు ఏవైతే ఇబ్బందులు ఎదురయ్యాయో అవి మొత్తానికి వెళ్ళిపోయాయి. దాంతోపాటు మాకు అప్పులు లేకుండా ఉన్నాము. ఈ రోజుకి సంతోషంగా ఉన్నాము. దాంతోపాటు ఇంకోటి సంతోష విషయం ఏంటంటే ఈరోజు కూడా ఇంకొక ఇల్లు కొనే అంత స్థితిలో ఉన్నాము. ఈరోజు గురుగారిని మేము పిలిపించడం కారణం అదే, ఇంకో ఇల్లు కొనడానికి మేము గురుగారి సలహా తీసుకోవడానికి పిలిపించాము. దానివల్లనే ఈ చెప్పడం జరిగింది. జయ శ్రీమన్నారాయణ.
అట్లాగే ఇక్కడ మనం మార్పు చేసామంటున్నాం కదా, మార్పు చేసే క్రమంలోనే వీళ్ళ ఇంటికి నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను, పార్కింగ్ ఏరియాలో పిల్లర్లు పక్కకు జరిపి బిల్డర్లు కడుతూ ఉంటారు, అవి చాలా ఇబ్బంది అవుతుంటాయి. ఇక్కడ వీళ్ళదానికి కూడాను పిల్లర్ పక్కకు వెళ్తే పైన స్లాబ్ను కూడా కటింగ్ చేయించి పిల్లర్ని కూడా మార్పించాం ఈ ఇంటికి, అర్థమవుతుందా? తర్వాత గుమ్మాలు, కిటికీలు ఇట్లా ఇక్కడ ఉండే డిగ్రీస్ ప్రకారంగా కొన్ని మార్పులు చేసి సెట్ చేయడం జరిగింది. ఇట్లా చాలా మటుకు చేస్తూనే ఉంటాము. వాళ్ళ ద్వారా మనకు వస్తూ ఉంటారు, వాస్తు చూపించుకోవాలని మా ఫ్రెండ్స్ ఉన్నారు, చుట్టాలు ఉన్నారు, వస్తారని. ఎందుకంటే యూట్యూబ్లో ఇట్లా పెట్టని కారణం ఒకటి ఉంది, అందరికీ నేను చెప్తున్నాను క్లియర్గా. ఏమవుతుందంటే ఇట్లా మనం మన కస్టమర్స్కి రిక్వెస్ట్ చేసి మీరు కొంచెం ఇల్లు మారిన తర్వాత ఎట్లాగుంది చెప్పండి అని చెప్పి చెప్తారు. కానీ ఈ కామెంట్ చేసే క్రమంలో చాలామంది వ్యూవర్స్ ఏం చేస్తారంటే, అంటే అందరినీ అన్నాను కాదు, మీరు పెయిడ్ ఆర్టిస్టులతో చెప్పిస్తున్నారు, లేదంటే మీకు మీరుగా తెలిసిన వాళ్ళతో చెప్పిస్తున్నారు, లేదంటే వీళ్ళు డబ్బులు ఇచ్చి చెప్పించుకుంటున్నారు బాగుందని చెప్పి అట్లాగా అంటూ ఉంటారు. అందుకు నా ఉద్దేశంతో నేను ఎవరిది కూడాను అయిపోయిన తర్వాత అనాలిసిస్ ఎట్లా ఉండేది ఇట్లాంటివి నేను పెట్టదలుచుకోలేదు, పెట్టట్లేదు. వెరీ రిక్వెస్ట్ చేసి మొన్న కూడా నాకు వాట్సాప్లో ఇద్దరు ముగ్గురు కామెంట్ చేశారు, నా కస్టమర్స్ కొత్త కస్టమర్స్కి వెళ్తే మీరు రెనోవేషన్ చేయించినవి ఒకసారి చూపించవచ్చు కదా అని అడిగారు. దాని కారణంగా నేను ఈరోజు ప్రత్యేకంగా ఈ వీడియో చేస్తున్నాను. శాస్త్ర ప్రకారంగా ఇల్లు మార్పులు చేస్తే the best రిజల్టే వస్తుంది. 1-10 సార్లు 2 గంటలైనా కానీ కూర్చొని అన్ని రెనోవేషన్ చేయించుకుంటే మనకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందుకెళ్తాయి, రిస్క్ ఫ్యాక్టర్ అనేది తగ్గుతుంది. ముఖ్యంగా ఈ ఇంటికి ఫైనాన్షియల్ స్ట్రగుల్ బాగా ఉంది, రిపేర్ చేసుకుంటే ఫలితం వస్తుంది అన్నదంటే డెఫినెట్గా రిపేర్ చేసుకుంటే ఫలితం వస్తుంది. అది మనం చక్కగా ఫాలో అయ్యి నమ్మకంగా ఒక పద్ధతిగా ఒక వ్యక్తి మీదగా మనం ఆలోచన చేసుకొని సలహాలు తీసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.